నమస్కారాలు. ఎం పైడిరాజు, సిపిఐ విశాఖ జిల్లా కార్యదర్శి. రెండే రెండు అంశాలు. పంతొమ్మిదవ తేదీన విశాఖ మేయర్పై టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానానికి సమావేశంలోనూ ఓటింగ్లో కూడా పాల్గొనకూడదని సిపిఐ, సిపిఎం పార్టీలు, జిల్లా పార్టీలు నిర్ణయించాయి. కారణం ఏంటంటే, ఎన్నికల ముందు వీళ్ళు కూటమి రెండు మాటలు చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం మెడలు వంచైనా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగేటట్టు ఉంచుతాం, చూస్తాం, సొంత గనులు కోసం మేము ప్రయత్నం చేస్తాం, కృషి చేస్తాం అని చెప్పారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితే గత ప్రభుత్వం హయాంలో పదిహేను రోజులు టైం ఇస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలా, నేనే స్వయంగా రంగంలోకి దిగి తాడోపేడో తేల్చుకుంటానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు ఏమయ్యారనేది మేము ప్రశ్నిస్తున్నాం. అదొకటే కాదు, అనేక అంశాల్లో మాకు ఇబ్బందులు ఉన్నాయి సిపిఐ, సిపిఎం పార్టీలకి. విశాఖ నగర ప్రజలు నమ్మి అన్ని పార్టీలకి ఓట్లేశారు, మెజార్టీ మీకు వచ్చింది, వైసీపీకి మేయర్ అయ్యారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? కనీసం మంగళవారం, బుధవారం సంతలు జరుగుతుంటాయి గ్రామాల్లో. ఈ సంత